నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు ఆనంద బంతేకి సంబంధించిన విషయాలు చెప్పుకుంటూ వస్తున్నాం. ఈరోజు కూడా అదే కంటిన్యూ చేద్దాం. ఒకానొక సమయంలో మహాకశ్యప బంతే రాజగృహలోని వేలువనంలో కలందక నివాసంలో ధర్మవిహారం చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో ఆనందబంతే దక్షిణాగిరిలో భిక్షువులతో కూడిన పెద్ద సంఘంతో ధర్మచారిక చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో ధర్మంలో కౌమార స్థితిలోనే ఉన్న ఆనందుని అనుచరులైన 30 మంది భిక్షువులు ధర్మశిక్షణను వదిలి గృహస్థులయ్యారు. ఈ విషయమై మహాకశ్యపుడు ఇంకా ఆనందుణ్ణి హెచ్చరిస్తూ ఇలా అన్నాడు. ఆనంద, సంయమనం లేని తిండిబోతులైన ఈ కొత్త భిక్షువులతో ఎందుకు ధర్మచారిక చేస్తూ ఉన్నావు? కులపుత్రుల బోధి పంటకు నష్టం వాటిల్లుతుంది. నీ కొత్త భిక్షు మండలి క్షీణించిపోతుంది. చిన్న పిల్లవానికి తెలిసినంత కూడా నీకు తెలియదా అని హెచ్చరిస్తాడు. ఇది విన్న ఆనంద బంతే ఇలా చెప్పాడు. బంతే, నా వెంట్రుకలు కూడా పండిపోయాయి, అంటే నేను కూడా వృద్ధుడినవుతున్నాను. మహాకశ్యపుని ద్వారా కౌమారునిగా పిలవబడుచున్నాను అని కొంచెం అలా చెప్తాడనమాట. అంటే నేను కూడా వయసులో పెద్దవాడిని, కానీ మీరేమో నాకు చిన్నపిల్లోడికి చెప్పినట్లుగా చెప్తున్నారు అని. దాంతో మహాకశ్యపుడు మళ్ళీ ఇలా చెప్పాడు. అందుకనే మీరు సంయమనం లేని తిండిబోతులైన ఈ కొత్త భిక్షువులతో చారిక చేయవద్దని హెచ్చరిస్తున్నాను అని. ఈ సంభాషణ అంతా ఈ తుల్లనంద భిక్షుని వింటుంది. మహాకశ్యపుడు ఆనందబంతేని కౌమారుడు అని పిలవడం సహించలేకపోయింది. మహాకశ్యపుడు ముందు అన్య తీర్థకుడై ఉంటాడు, అంటే లేకుంటే ఆర్య ఆనందుణ్ణి ఎందుకు ఇలా పిలిచి విఘాతం కలిగించేవాడు కాదు అని అలా అందరి ముందు అంటుందన్నమాట. అన్ని తీర్థకుడు అంటే వేరొక సాంప్రదాయానికి సంబంధించిన వ్యక్తి అని అర్థం.
అయితే మహాకశ్యపుడు ఈ మాటలు విని ఆనందునితోటి, ఆ భిక్షుని ఇలా మాట్లాడటం ఉచితంగా లేదు. ఎప్పటి నుంచి నేను తలబొడి చేసుకుని గడ్డం మీసాలు తీసివేసి కషాయ వస్త్రాలు ధరించి ఇల్లు వాకిలి వదిలి ప్రవజ్య తీసుకున్నాను, అప్పటి నుండి సమ్యక సంబుద్ధుని వదిలి ఇతరులను గురువుగా అంగీకరించలేదు. రాజగృహకు నలందకి మధ్య ఉన్న ఒక చైత్యం మీద కూర్చొని ఉన్న భగవానుణ్ణి చూసి నేను చూస్తున్న ఈ గురువు సమ్యక సంబుద్ధుడే అని తలచి, అంటే మనసులో అనుకొని, మీరే నా గురువు, నేను మీ శ్రావకుడను అని భగవానుని కాళ్ళపై వాలిపోయాను. అప్పుడు భగవానుడు నాకు ధర్మోపదేశం చేశాడు. కాయాగతానుసతి అంటే అది ప్రాక్టీస్ చేయమని చెప్పాడు. అంటే ఎప్పటికీ విడవద్దని చెప్పాడు. అలా ఉపదేశించి భగవానుడు ఆశ్రమం నుండి లేచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత 8 రోజులకు నాకు ఈ నిబ్బాణం లభించింది, అంటే జ్ఞానోదయం లభించింది. ఆశ్రవాలన్నీ క్షీణమై ఆశ్రవరహిత చేతో విముక్తిని, ప్రజ్ఞ విముక్తిని ఈ జన్మలోనే స్వయంగా సాక్షాత్కరింపచేసుకొని విహరిస్తూ ఉన్నాను అని మహాకశ్యప బంతే అంటాడు. ఈ తుల్లనంద భిక్షుని మహాకశ్యపుని మీద ఈ మిథ్యా ఆరోపణ, అంటే మిథ్యా దోషం ఆరోపించబడిన కారణంగా ధర్మం నుండి చ్యుతమైంది. ఇలా మంచి వాళ్ళ మీద ఆరోపణలు చేయడం వాళ్ళకే అది దోషమవుతుంది, పాపకర్మ కింద మారిపోతుంది. ఇంకొక సందర్భంలో, అంటే భగవానుని జీవిత కాలంలో వైశాలి రాజ్యం అన్ని రకాలుగా సుఖంగా, సుపన్నంగా, ఇంకా సమృద్ధిగా ఉంది. ఒకసారి అక్కడి ప్రజలకు 3 రకాల భయంకరమైన దుఃఖాలు సంభవించాయి. భీషణమైన రోగాలు, అమానుషమైన ఉపద్రవాలు, దుర్భిక్షం, ఈ మూడింటి వల్ల అక్కడ ఉండే ప్రజలు అల్లాడిపోయారు. అప్పుడు రాజు ఇంకా ప్రజలు కలిసి ఈ దుఃఖ నివారణకు ఏదో ఒకటి చేయాలి, దాని కొరకు బుద్ధ భగవానుడు మన రాజ్యంలో అడుగు పెడితే ఆయన పుణ్యప్రతాపం వలన ఈ దుఃఖం నుండి విముక్తి పొందగలుగుతాము అని ఒక ఉపాయాన్ని ఆలోచించారు. ఆ ప్రజలు ఇలా ఆలోచించి భగవానుడిని ఆహ్వానించడానికి నిశ్చయించుకున్నారు. వాళ్ళు భగవానుడిని పిలవడానికి ముందు కూడా వేరే వేరే గురువుల్ని కూడా కలుస్తారు. బట్ అంత ఉపయోగం లేకుండా పోతుంది. ఇక చివరికి భగవానుడినే పిలవాలని రాజు నిశ్చయించుకుంటాడు. ఆ సమయంలో భగవానుడు రాజగృహలోని వేలువనంలో వర్షవాసం చేస్తూ ఉన్నాడు. వైశాలి నరేషుడు అంటే వైశాలి రాజు ఒక దూత ద్వారా భగవానుణ్ణి తమ నగరానికి ఆహ్వానించాడు. దూత చేసిన ప్రార్థన విన్న మీదట వైశాలి వాసుల కళ్యాణం కొరకు భగవానుడు అక్కడికి వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. మగధ రాజైన బింబిసారుడు భగవానుని వైశాలి యాత్రను సుఖమయం చేయడానికి కావలసిన ధన సహకారాన్ని అందించడంతో పాటు మానసికంగాను శారీరకంగాను చేయవలసిందంతా చేశాడు. ఇక వైశాలి చేరుకున్న తర్వాత నగర ద్వారం వద్ద నిలుచొని భగవానుడు ఆనందుణ్ణి సంబోధిస్తూ ఇలా అన్నాడు. ఆనంద, రతన సుత్తాన్ని నేర్చుకొని లిచ్ఛవి రాకుమారులతో పాటు వైశాలి మూడు ప్రాకారాల మధ్య, అంటే ఈ నగరం కూడల్లో ఉంటాయి కదా, అంటే నగరంలో వీధి వీధి తిరుగుతూ ఈ సుత్తాన్ని ఉచ్చరిస్తూ చారిక చేయండి అని చెప్తాడు. ఆనందస్థవిరుడు అంటే ఆనందబంతే భగవానుడు తెలిపిన విధంగా రతన సుత్తాన్ని విని నగర ద్వారం వద్ద నిల్చొని భగవానుణ్ణి అనంత గుణాలను ఆయన దృఢ సంకల్పంతో ప్రారంభించిన దశ పారమితలను, ఇంకా దశ ఉపపారమితలను, దశ పరమార్థ పారమితలను, పంచ మహాత్యాగాలను, త్రిశరణాలను, అంతిమ జన్మ కోసం గర్భస్థుడవటాన్ని, జన్మించడాన్ని, మహా అభినిష్క్రమించడాన్ని, తపశ్చర్యను, మారుడిపై విజయాన్ని, సర్వజ్ఞత ప్రాప్తిని, ధర్మచక్ర ప్రవర్తనను, ఇంకా 9 లోకోత్తర ధర్మాలను ధ్యానం చేస్తూ నగరంలోకి ప్రవేశించాడు. అంటే ఈ రతన సుత్తంలో ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి. ధమ్మంలో ఉన్న గుణాలు, భగవానుల్లో ఉన్న గుణాలు, ఇంకా సంఘంలో ఉన్న గుణాలు. ఈ త్రీ అంటే రత్నం అంటే విలువైనది అని అర్థం. ఈ త్రిరత్నాలు అంటే బుద్ధుడు, ధమ్మము, ఇంకా సంఘం. వీటిల్లో గుణాల గురించి ఈ రతన సుత్తాలో చెప్పడం జరుగుతుంది. సో ఇలా రాత్రి మొత్తం వీధుల్లో తిరుగుతూ 3 జాముల్లో ఈ పరిత పట్టణాన్ని అంటే ఈ రతన సుత్తాన్ని పఠిస్తూ చారిక చేస్తాడో ఆనందబంతే ఇంకా మిగతా వాళ్ళు.
ఒక పాత్రలో నీటిని తీసుకొని దాన్ని చల్లుతూ ఈ రతన సుత్తాన్ని పఠించడం జరుగుతుంది. ఇలా చెప్తాడు, ఈ లోకంలో కానీ పరలోకాల్లో కానీ లభించే ధన సంపదలో కానీ స్వర్గలోకాల్లో లభించే అమూల్య రత్నాల్లో కానీ తథాగతునికి సమానమైన రత్నమేదీ లేదు. నిజంగా ఆ రత్నం బుద్ధుని యొక్క గుణమే. ఈ సత్యవచన ప్రభావంతో అందరికీ స్వస్తి కలుగుగాక. ఈ సమయంలో భూమి మీద కానీ ఆకాశంలో కానీ నివసించే దేవతలు, మానవులు, ఇతర ప్రాణులందరూ తథాగతుణ్ణి పూజిస్తూ ఉన్నారు. మనం ఆ బుద్ధునికి నమస్కరిస్తూ ఉన్నాం. అందరికీ కళ్యాణమగుగాక. ఈ సమయంలో భూమి మీద కానీ ఆకాశంలో కానీ నివసించే దేవతలు, మానవులు, ఇతర ప్రాణులందరూ తథాగతుణ్ణి పూజిస్తూ ఉన్నారు. మనం ఆ ధర్మానికి నమస్కరిస్తూ ఉన్నాము. కళ్యాణమగుగాక అందరికీ. ఈ సమయంలో భూమి మీద కానీ ఆకాశంలో కానీ నివసించే దేవతలు, మానవులు, ఇతర ప్రాణులందరూ తథాగతుణ్ణి పూజిస్తూ ఉన్నారు. మనం ఆ సంఘానికి నమస్కరిస్తూ ఉన్నాము. దీనివల్ల అందరికీ కళ్యాణమగుగాక. ఇలా మొత్తం రతన సుత్తలో ఉన్న గాథలన్నీ పఠిస్తాడు ఆనందుని ద్వారా. ఎప్పుడైతే ఎంకించి అని అంటే గాథలో మొదటి పదం మొదలుపెట్టాడో, అది ఉచ్చరించబడిందో, పైకి చిమ్మబడిన జలం అక్కడ ఉండే అమానుష శక్తులను పైకి తరిమివేశాయి. తర్వాత యానీద భూతాని అనే గాథను ప్రారంభిస్తూ ఉచ్చరిస్తూ ఉన్నప్పుడు పైకి చిమ్మబడిన ఈ జలబిందువులు తెల్లని వెండి దండల వలె మెరుస్తూ ఆకాశం నుండి క్రిందికి జారుతూ రోగగ్రస్తులైన మనుషుల మీద పడ్డాయి. దాంతో వారందరూ రోగ విముక్తులయ్యారు. జలాలతో స్పర్శించబడని ప్రదేశాలలో అంటే గోడల మీద, గోపురాల మీద, ఇంకా మారుమూలల్లోకి మురికిలోనూ నివసించే అన్నీ అక్కడ ఉండే అమనుష్యులు పారిపోయాయి. వాటి సంఖ్య ఎంత ఎక్కువగా ఉన్నదంటే అవి ఈ గుమ్మాల నుండి పారిపోయేటప్పుడు ఆ గుమ్మాల చాలిక అంటే అవి చాలక గోడలను పగలగొట్టుకొని మరీ పారిపోయాయని మనకి ఆ కామెంటరీస్లో దొరుకుతుంది. వైశాలి ప్రజలు వారి యొక్క నివాసాలను అలికి సమావేశశాలలను శుభ్రం చేసుకొని సుగంధభరితం చేసుకున్నారు. ఆ తర్వాత బంగారు నక్షత్రాలతో అద్దిన బుద్ధ ఆసనాన్ని సిద్ధం చేసి గౌరవ సత్కారాలతో భగవానుడిని ఆహ్వానించారు. తన కోసం సిద్ధం చేసిన ఆసనం మీద భగవానుడు కూర్చున్నాడు. అప్పుడు ఆనంద స్థవిరుడు కూడా నగరమంతా తిరిగి ఆరోగ్యాన్ని పొందిన ప్రజలతో పాటు భగవానుని వద్దకు వచ్చి వందనం చేశాడు. వందనం చేసి ఒక పక్కన కూర్చున్నాడు. అప్పుడు నిండు పరిషత్తులో భగవానుడు మొత్తం రతన సుత్తాన్ని పఠించాడు. ధర్మోపదేశమైన తర్వాత ప్రజలందరికీ ధర్మజ్ఞానం కలిగింది. ఈ విధంగా వారం రోజుల పాటు రతన సుత్త ఉపదేశించబడింది. ఆ దేశ ప్రజలందరూ భయం నుండి, కష్టాల నుండి ముక్తి పొందారు. అలా ముక్తులను చేసి భగవానుడు ఆనందునితో పాటు రాజగృహకు తిరిగి వెళ్ళాడు. వైశాలి ప్రజలు పూర్వం వలె సుఖ సంతోషాలతో నివసించసాగారు. ముఖ్యంగా భగవానుడు బోధించిన సుత్తాలలో 3 సుత్తాలు చాలా పవర్ఫుల్ అని చెప్తాడు. వాటిల్లో ఒకటి రతన సుత్తం, రెండోది మహామంగళ సుత్తం, ఇంకొకటి కరణీయమెత్త సుత్తం. ఈ రతన సుత్తం ఇప్పటికీ కూడా బౌద్ధ దేశాల్లో 7 రోజుల పాటు చాంటింగ్ చేసిన సందర్భాలు ఉంటాయన్నమాట. కంటిన్యూస్గా 7 రోజుల పాటు భిక్షువులు ఎటువంటి విరామం లేకుండా చాంటింగ్ చేస్తూనే ఉంటారన్నమాట. అది అక్కడ ఉండే ప్రజలకు శ్రేయస్సును, మేలును చేకూరుస్తూ ఉంటుంది. అలాగే ఎప్పుడైనా అనారోగ్య సమస్యలతో ఉన్నప్పుడు కూడా ఈ రతన సుత్తాన్ని పఠించడం జరుగుతుంది. అంటే అలాగని రోగాలు పోతాయి పూర్తిగా అని కాదు, దానికి సంబంధించిన మెడిసిన్ దాన్ని తీసుకోవాలి. దాంతోపాటు ఈ బుద్ధునిలో ఉన్న గుణాలు, ధమ్మంలో ఉన్న గుణాలు, సంఘంలో ఉన్న గుణాలను అవి వినడం ద్వారా మనసులో శ్రద్ధ పెరుగుతుంది. శ్రద్ధ వలన సమాధి కుదురుతుంది. దానివల్ల ప్రీతి ఇంకా ప్రశప్తి వస్తుంది. ఈ విధంగా వాళ్ళకి స్వస్తి చేకూరుతుంది అన్నమాట. ఎప్పుడైతే మానసికంగా వాళ్ళు సంతోషంగా ఉంటారో ఈ శారీరకమైన బాధ కొంతవరకు ఉపశమిస్తుంది. అందువల్ల ఈ ధమ్మాన్ని వినడం ముఖ్యం అన్నమాట. సో ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది రేపు చెప్పుకుందాం.